పెళ్ళి ముందు రోజు సాధారణంగా పెళ్ళి కొడుకు ఇంటి దగ్గర జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముహూర్తం రోజు పూర్తి చేసుకొని అందరూ కూడా కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. అమ్మాయి ఇంటి దగ్గర కూడా పెళ్ళి కూతురు చేసుకొని అక్కడ పసుపు స్నానాలు, పెళ్ళి కూతురు చేసుకోవడం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని వాళ్ళు కూడా కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. కళ్యాణ మండపంకి బయలుదేరుతారు. ఇక్కడ కళ్యాణ మండపానికి చేరుకున్న తర్వాత మరుసటి రోజు జరిగేటటువంటి తలంబ్రాలకు ముందు రోజు రాత్రి అక్కడ తాంబూలాలు, పెద్ద తాంబూలం అనేటటువంటి కార్యక్రమం చేస్తారు. అది పూర్తిగా అమ్మాయికి సంబంధించినటువంటి కార్యక్రమం. ఇక్కడ మనం చూసినట్టయితే ఇద్దరు కూడా కంచహారతులు ఇద్దరు పట్టుకోవడం మనం చూసాం. అమ్మాయి తరపు వాళ్ళు అక్కడి నుంచి తీసుకుని వచ్చింటారు. అబ్బాయి తరపు వాళ్ళు కూడా వెళ్ళి ఆహ్వానం పలుకుతూ ఆ అమ్మాయిని తీసుకొని వస్తారు. అందుకు మనకి ఇక్కడ ఇద్దరు అమ్మాయి తరపు కంచహారతలు మరియు అబ్బాయి తరపు కంచహారతలు రెండు కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనం చూసినట్టయితే అలంకరణ అంతా కూడా ఎంతో కన్నుల విందుగా ఉన్నటువంటి ఆ డెకరేషన్ని మనం చూడవచ్చు. పెళ్ళి అనేక రకాల కొత్త కొత్త బంధువులు, బంధుత్వాలు, కలయికలు, పలకరింపులు, నవ్వులు, ఇలా అనేక విషయాలు మనకి అక్కడ పరిచయం చేస్తాయి. ఇద్దరు కొత్త వ్యక్తులు కలుసుకోవడం, వారి జీవితానికి సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ కూడా ఇక్కడే ముడిపడి ఉంటాయి. ఇద్దరు మనసులు కాదు, రెండు మనసులు, అదేవిధంగా రెండు కుటుంబాలు కలవడం ఈ పెళ్ళి యొక్క దాంపత్య జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి పెళ్ళి కార్యక్రమం అనేది భారతదేశంలోనే అతి గొప్ప జీవితంలో ఎంతో మలుపు తిప్పేటటువంటి కార్యక్రమంగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, దాయాదులు అంతా కూడా దీన్ని కోళ్ళు అని అంటారు. కోళ్ళు పోయడం, బియ్యం తీసుకొని ఒక చదరపు ఆకారంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు వేసి ఈ విధంగా కోళ్ళు పోస్తారు. దానిపైన ఈ తాంబూలం అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు తరపున తెచ్చినటువంటి చీర, సారెలు, తర్వాత తాంబూలాలు, తమలపాకులు, తర్వాత పసుపు కొమ్ములు, పువ్వులు, ఈ విధంగా మంగళకరమైనటువంటి వస్తువులన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ పెద్ద తాంబూలం అనేటటువంటి కార్యక్రమం చాలా కొన్ని చోట్లనే జరుగుతుంది. ఇక్కడ పెళ్లి కూతురికి పక్కన తోడుగా తోడు పెళ్లి కూతురు అని పెళ్లి కూతురు సంబంధించినటువంటి పెళ్లి కూతురికి అక్కా చెల్లెల వరుస కానీ ఈ విధంగా చెందిన వాళ్ళు పక్కన కూర్చోబెట్టి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. ఇదంతా కూడా రాత్రి తొమ్మిది పది గంటలకు మొదలై ఒక గంట కార్యక్రమం ఉంటుంది. ఈ గంట కార్యక్రమంలో మనం పెళ్లి కూతురికి సారె అందివ్వడం, తరువాత పెళ్ళికొడుకు వాళ్ళు తెచ్చినటువంటి ఈ చీరలో అమ్మాయి మళ్ళీ వచ్చి కూర్చొని వారికి తన చేతుల ద్వారా తమలపాకులు మరియు పసుపు కొమ్ములు, ఆకులు, ఒక్కలు, మంగళకరమైనటువంటి ఈ పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ కూడా తిరిగి అందిస్తారు. ఇక్కడ మనం ఆ కార్యక్రమాన్ని చూడవచ్చు.